విద్యుత్ శాఖలో 177 హెల్పర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు Puducherry స్టేట్ మొత్తానికి రిజర్వేషన్లు ప్రకటించి ఇప్పుడేమో రీజన్ వైజ్గా విడదీయటం వల్ల యానంలో రిజర్వేషన్లలో ఉన్న వర్గాల వారికి అందరికీ తీరని నష్టం జరుగుతోందని యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్గాని దినేష్ ఆరోపించారు. ఈ సందర్భంగా దీనికి సంబంధించి వివరాలు తెలిపారు. గత 30 సంవత్సరాలుగా ఏ విధమైన ఎంప్లాయ్మెంట్ లేక చదువుకున్న నిరుద్యోగులు పెరిగిపోయి ఏ విధమైన ఉపాధి లేక నిరాశ నిస్పృహలకు గురవుతున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే Puducherry రాష్ట్రం మరో నేపాల్లా మారే అవకాశం లేకపోలేదన్నారు. కాబట్టి యానాంను Puducherry లో భాగంగా గుర్తించే గతంలో తీసిన డీటీ అసిస్టెంట్, ఎల్డీసీ, యూడీసీ అనేక పోస్టుల మాదిరిగానే ఎలక్ట్రికల్ అసిస్టెంట్ పోస్టులకు రీజన్ వైజ్గా విడదీయకుండా Puducherry స్టేట్ మొత్తానికి ఒకే పద్ధతిలో రిజర్వేషన్లు అమలు చేయాలని యానాం ప్రజల తరపున యానాం కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అర్ధాని దినేష్ కోరారు.
యానం ప్రజలందరికీ మా నిరుద్యోగుల తరపున మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రతి వీడియో వెనకాల ఒక బాధ అనేది ఉంటుంది. ఈరోజు మీకు ఈ వీడియో ముందుకు రావడానికి, పబ్లిక్ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు చూసినట్లయితే యానంలో ఉపాధి లేక అనేక మంది నిరుద్యోగులతో చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఈరోజు చూసినట్లయితే గత 5 నెలల ముందర ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో స్టేట్ వైజ్గా 177 పోస్టులు మరి నోటిఫికేషన్ ఇచ్చి, ఈరోజు చాలామంది ఆతృతతో మా యొక్క జాబులు వస్తాయని, లేదంటే చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళ యొక్క లైఫ్ని లీడ్ చేసుకుందామని ఎదురు చూస్తున్న యానంలో ఉన్న నిరుద్యోగులకి చాలా దారుణమైన నిరాశన గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఎందుకనంటే ఈరోజు చూసినట్లయితే కేవలం యానంకి 3 పోస్టులు ఇవ్వడం అనేది చాలా సిగ్గుసేటు అని చెప్పేసి ప్రభుత్వానికి సూటిగా మేము హెచ్చరిస్తున్నాం. ఈ రోజు చూసినట్లయితే ప్రతి యానంలో చూసినట్లయితే ప్రతి ఒక్క విద్యార్థి కూడా నిరుద్యోగిగా ఉంటూ ఏ ఉపాధి లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి స్టేట్ వైజ్ గా 177 పోస్టులు తీసినటువంటి మరి ప్రభుత్వం, అలాగే చూసినట్టయితే ఎల్డీసీ యూడీసీలు కానీ, అలాగే చూసినట్టు తహసీల్దార్ కానీ, అలాగే జేఈ పోస్టులు కానీ, విఆర్ఓ పోస్టులు కానీ, అసిస్టెంట్ పోస్టులు కానీ అన్ని స్టేట్ వైజ్ గా తీసినప్పుడు మరి ఈ రోజు మరి మీరు ఎందుకు డిస్ట్రిక్ట్ వైజ్ గా తీయడం అనేది కరెక్ట్ కాదని చెప్తున్నాను. ఇది వీళ్ళు చేసిన టీచర్ పోస్టులు కాదు, ఏ లాంగ్వేజ్ చెప్పడానికి తెలుగు అనేది తమ అక్కడ రాదు కాబట్టి అని చెప్పి స్టేట్ వైజ్ గా తీయడానికి దయచేసి మీ యొక్క నిర్ణయాన్ని కనుక వెనక్కి తీసుకోకపోతే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ రోజు ఒక నిరుద్యోగికి ఒక అవకాశం ఇవ్వాలి. నువ్వు ఎంతవరకు క్వాలిఫై అవ్వాలి, అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇవ్వకుండానే నువ్వేది చేతకాలన్నాడు కాదు, నువ్వు దేనికి కాదని అంటే ఒక నేపాల్లో జరిగిన పరిస్థితే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందని చెప్పి మరొకసారి మేము కూడా వాళ్ళకి సపోర్ట్గా మద్దతుగా ఉంటూ వాళ్ళకి న్యాయం చేసే వరకు కూడా రోడ్డు మీద ధర్నా చేయడానికైనా సరే, ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికైనా సరే సిద్ధంగా ఉంటామని చెప్తున్నాం.
తీసుకునే నిర్ణయం వెనక్కి తీసుకోమని చెప్తున్నాం. ఏదైతే ప్రభుత్వం అధికార ప్రభుత్వం ఫామ్ చేసి ఎవరైతే నాయకులు ఉన్నారో దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, Malladi Krishna Rao గారు, అశోక్ గారు, మీరు బీజేపీ ఎన్ఆర్ పార్టీలో ఉన్నారు కాబట్టి ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా మీరు కూడా పోరాటం చేయండి. ఎందుకంటే ఈ రోజు మన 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 దగ్గర ఉన్న విద్యార్థులు కానీ, ఎలాగే మన దగ్గర ఉన్న నిరుద్యోగులు కానీ చాలా బాగా చదువుకుని ఈ రోజు మంచి పొజిషన్ గా జాబులు వస్తాయని ఆస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ఏదైతే స్టేట్ వైజ్ గా 177 పోస్టులు ఇస్తా అన్నారో, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పోస్టులు ఏ విధంగా అయితే 17 7 పోస్టులు ఇస్తా అన్నారో డెఫినెట్ గా ఇవ్వాలని చెప్పి మీరు తీసుకున్న నిర్ణయం ఒక స్టూడెంట్, ఒక నిరుద్యోగ జీవితాన్ని పాడు చేసి నడి రోడ్డు మీద పెట్టే పరిస్థితి ఈ రోజు ఉందని చెప్పి మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మేము బాధపడి ప్రేరేపడుతున్నాం. దయచేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ధర్నాలు చేసే పరిస్థితి వస్తుంది, రోడ్డు మీద కూర్చునే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి తీసుకురాకుండా మీ నిర్ణయాన్ని ఏదైతే ఇది నిజంగా 3 పోస్టులు అనేది యానంకి ఇవ్వడం చాలా సిగ్గుచేటు అని చెప్పి మరొకసారి చెప్తున్నాం. ఏ విధంగా అయ్యా ఎంతమంది కమ్యూనిటీ వేసుకున్నారు, జనరల్ ఒక పోస్టు కూడా ఇవ్వకుండా మీరు తీసుకునే నిర్ణయం కరెక్టా నేను అడుగుతున్నాను. నేను ఎవరు నిర్ణయం తీసుకుని మీరు 3 పోస్టులు ఇచ్చారు ఈ రోజు? ఎవరు నిర్ణయం తీసుకుని ఎలా మీరు డిసిషన్ తీశారు? మీ స్టేట్ లో యానం, పాండిచేరి, కారికల్ మాయ కలిపితేనే పాండిచేరి. PY 01 నుంచి 04 వరకు ఈ రోజు ఉందంటే వన్ ఆఫ్ the state Puducherry లో యానం ఉంది కాబట్టి చిన్న చూపు చూడడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి మీ నిర్ణయం తీసుకోండి. మేము ఎక్కడ వెళ్ళే పరిస్థితి లేదు. మేము కూడా వన్ ఆఫ్ the part 4 పార్టీలో మేము కూడా పాండిచేరి స్టేట్ లో పార్ట్లో ఉన్నాం కాబట్టి మమ్మల్ని చిన్న చూపు చూడొద్దని చెప్పి గవర్నమెంట్ అధికారులు కానీ, గవర్నమెంట్ మీ దగ్గర ఉన్నారు కానీ మీ సొంత నిర్ణయాలు మీరు తీసుకుంటే రేపొద్దున్న నిరుద్యోగులు ఏమైపోతారా అని చెప్పి దృష్టిలో పెట్టుకుని అందరినీ మనసులో పెట్టుకుని మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని మళ్ళీ మీరు ఏదైతే జీవో ముందు జీవో ప్రకారంగా 177 పోస్టులు స్టేట్ వైజ్ ఇచ్చారో అదే విధంగా మీ నిర్ణయం కనుక అదే విధంగా పెట్టకపోతే మాత్రం నడి రోడ్డు మీద ఏది చేయడానికైనా సరే వెనకాడమని చెప్పి మరొకసారి మీ యొక్క ప్రభుత్వానికి ప్రాధేయపడుతూ మళ్ళీ హెచ్చరిస్తూ కూడా మేము చెప్పేది ఏంటంటే ఈ నిర్ణయాన్ని మీరు మార్చుకుంటారని చెప్పి మా యొక్క యానం నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకుని మళ్ళీ జీవో మార్చి పోస్టులు ఇస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా మా నిరుద్యోగుల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్ పోస్టులు కూడా మీరు పిలవడం జరిగింది. యానం నుంచి 5గురు వచ్చారు. అలాగే ఎంఎస్పి మోస్ట్ స్పోర్ట్స్ పర్సన్ కోటాలో కూడా అన్ని రకాలుగా కూడా యానం అర్హతులే, అందరికీ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. రాకపోతే మరో నేపాల్ని పాండిచేరి చెయ్యొద్దు, మరో నేపాల్లో యానాన్ని చెయ్యొద్దు అని చెప్పి సూటిగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. మీ నిర్ణయాన్ని మార్చుకోకపోతే మా యొక్క నిర్ణయాలు చాలా దారుణంగా ఉంటాయని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అండ్ నిరుద్యోగుల సపోర్ట్ ఎప్పటికీ ఉంటామని చెప్పి ఎక్కడ ఏ ప్రాబ్లం అయినా సరే మేము నిలబడతామని చెప్పి తెలుసుకుంటూ, అంతేకాకుండా ఈరోజు మన హక్కు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి, మనం అడగాల్సిన బాధ్యత ఉంది కాబట్టి రేపు కాదు ఎల్లుండు సోమవారం అంటే రేపు ఆదివారం, ఎల్లుండి సోమవారం 15వ తారీఖు, సెప్టెంబర్ 15వ తారీఖున ఎవరైతే అప్లై చేసి ఇంట్లో కూర్చొని బాధపడితే మీ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. బయటకు వచ్చి పోరాడండి. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. మీకు ఒక్కసారి ఆలోచించండి. మీరు అందరూ వచ్చి సోమవారం ఉదయం 10:30 గంటలకి ఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చినట్లయితే మనందరూ కూడా మన యొక్క నిరసనని, మన యొక్క బాధని, ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో జాబుల మీద యానాన్ని చిన్న చూపు ఏదైతే చూసారో, ఎలక్ట్రిసిటీలో జాబులు ఏదైతే ముందు యాజ్ 5 నెలల క్రితం యాజ్ జీవో ప్రకారంగా 177 పోస్టులు ఏ విధంగా ఇచ్చారో మన హక్కుని మనం అడుగుదాం అంతే. న్యాయబద్ధంగా మనం కూడా ఒక స్టేట్ లో మనం కూడా ఉన్నాం కాబట్టి 177 పోస్టులు కూడా ఏదైతే ముందు జీవో ప్రకారంగా ఇచ్చారో అన్ని పోస్టులు కూడా స్టేట్ వైజ్ గా ఎలాగైతే తీస్తున్నారో ఈ పోస్టులు కూడా అదే స్టేట్ వైజ్ గా మాకు కూడా తీయమని చెప్పేసి మనకు అడగాల్సిన బాధ్యత ఉంది. కనుక మీరు అందరూ కూడా కలిసికట్టుగా వస్తేనే, మనం పోరాడితేనే పని అవుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ఆ జీవోని ఆపింది అదే విధంగా పాండిచేరి స్టేట్ వాళ్ళు ఆపారు. ఎందుకనంటే యానం వాళ్ళకి ఎక్కువ బాగా చదివే వాళ్ళు, తెలివైన వాళ్ళందరూ యానంలోనే ఉన్నారు. అందుకని చెప్పి పోస్టులన్నీ కూడా యానం వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి, మార్కులన్నీ కూడా యానం వాళ్ళకి వచ్చినాయని చెప్పి వాళ్ళందరూ ఏకదాటిగా కోర్టులో వేసేలా కోర్టులో వేసారు, ధర్నా చేసేలా ధర్నా చేశారు. కాబట్టి అది ఆపగలిగారు. కాబట్టి ఈ రోజు మనం కూడా రోడ్డు ఎక్కి ధర్నా చేసి సోమవారం ఉదయం మనం ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ కి మీరు అందరూ కలిసికట్టుగా వస్తే కనుక డెఫినెట్ గా మనం కూడా విజయం సాధిస్తాం. ఏదో ఒక అది గవర్నమెంట్ ప్రభుత్వం మళ్ళీ ఒకసారి ఆలోచించది. వాళ్ళు తీసుకున్న నిర్ణయం 3 పోస్టులు తప్పని చెప్పి మనం ఒకసారి తెలియజేయాల్సిన బాధ్యత యాజ్ ఎ పౌరులుగా, నిరుద్యోగులుగా మీకు మాకు అందరికీ యానంలో ఉన్న ప్రజలందరికీ ఉందని, దీనికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇస్తారని చెప్పి, పార్టీలకి అతీతంగా మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా మా యువత తరపున మరొకసారి కోరుకుంటూ, సోమవారం 15వ తారీఖు 10:30 గంటల సమయంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ కి ప్రతి ఒక్కరు వచ్చి మన బాధని, మన ఆవేదనని, మన యొక్క హక్కుని మనం అడిగే పరిస్థితి ఉంది. కాబట్టి మనం అక్కడ అడ్మినిస్ట్రేటర్ దగ్గర అడిగితేనే అది పాండిచేరి స్టేట్ వరకు వెళ్తది. అది కూడా అవ్వకపోతే దీంట్లో కొంతమంది మీలో ఎవరన్నా వచ్చినట్లయితే పాండిచేరి కూడా వెళ్ళి కూడా అక్కడ ధర్నా చేద్దాం. మన హక్కుని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. లేదు అని అనుకుంటే మనం ఈ 3 పోస్టులతోనే మనం సర్దుకోపోవాల్సిన పరిస్థితి ఉంటది. ఇప్పటికే నిరుద్యోగులతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కనుక మనం బయటకు వచ్చి పోరాడితే పోయేది ఏమీ లేదు. మీ భవిష్యత్తుకి ఏమీ కాదు. మీ హక్కును మీరు అడుగుతున్నారంటే దాంట్లో తప్పేమీ లేదు. ఒక్కసారి అడుగు బయటకేయండి, రిజల్ట్ లో మీరు కూడా పేరు వస్తదేమో. అందుకని చెప్పి బయటికి ప్రతి ఒక్కరు కూడా వస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం.